నమస్కారం అంకుల్.
నమస్తే అమ్మ.
మీ పేరు అంకుల్?
శ్రీరాములు.
శ్రీరామ్. ఏం చేస్తుంటారు అంకుల్?
ఏం లేదు,
బిజినెస్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
చేసినా అయిపోయింది,
ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు.
రెస్ట్.
ఎంతమంది పిల్లలు అంకుల్?
నలుగురు,
నలుగురు కొడుకులు.
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
ఓకే, నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. సో అంకుల్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా మే 13 తారీఖున, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు సికింద్రాబాద్లో?
మా సికింద్రాబాద్ padmarao goud గెలుస్తాడు.
పద్మారావు. ఎందుకని అంకుల్?
ఆయన చేసిన సంక్షేమం, అభివృద్ధి, ఆయన మంచితనం, ఒకటి రెండు అని కాదు, ఆయన వ్యక్తిత్వం మంచిది కాబట్టి ఆయననే కావాలనుకుంటున్నాం మనం.
మళ్ళీ ఆయననే కావాలనుకుంటున్నారు. గెలిపించుకుంటున్నారా మరి?
తప్పకుండా గెలిపిస్తామండి. అలాంటి వ్యక్తులు ఉండాలనే కదా గెలిపిస్తాం. ఆయన ఉన్న రోజులు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి జరిగింది, పేద ప్రజలకు మేలు జరిగింది. కళ్యాణ లక్ష్మి అని, షాదీ ముబారక్ అని, డబుల్ బెడ్రూమ్ అని రకరకాల సంక్షేమ కార్యక్రమాలు ఆయన గ్రేడ్లో చాలా జరిగినాయి.
జరిగింది.
రేపు కూడా ఇంకా ఏమైనా కార్యక్రమాలు మిగిలి ఉంటే
అంకుల్, ఇన్ని రోజులు kishan reddy అన్న వ్యక్తి బీజేపీ తరపు నుంచి ఎంపీగా ఉండు కదా, ఇక్కడ ఏమేం డెవలప్మెంట్ చేసిండు? ఎప్పుడన్నా ఇక్కడికి రావడం కానీ, ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడం కానీ అలాంటివి ఏమైనా చేసిండా ఇప్పటి వరకు?
kishan reddy పేరే విన్నాం కానీ కిషన్ రెడ్డిని మేము ప్రత్యక్షంగా చూసింది లేదు.
అదేంది అంకుల్?
అదేంటంటే మరి ఏం వాళ్ళు రానప్పుడు ఏం చూస్తాం? మాకు ఆయనతో పని పడింది లేదు, ఆయన పోయి మాకు ప్రత్యేకంగా పనిచేసిన కార్యక్రమాలు ఏం లేవు.
ఏం లేవు.
లేవు కాబట్టి ఆయన గురించి ఏం మాట్లాడాలో చెప్పండి, ఏం లేదు ఆయనతో.
మాట్లాడడం కూడా వేస్ట్ అంటారా?
ఇప్పుడు అవును, ఇప్పుడు పని చేసేవాడి దగ్గర ఉంటేనేమో పోయి మాట్లాడతాం. ఇప్పుడు లోకల్గా పనులు ఉంటాయి కాబట్టి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం, మాట్లాడినాం. కిషన్ రెడ్డితో మాకు పని ఏం లేదు, మాకు ఆయన కలవలేదు. బస్సు అభివృద్ధి కార్యక్రమాలు అంటే జరుగుతూ ఉన్నాయి. ఇక అతనితో.
ఇంకొకటి అంకుల్, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ గారు ఉన్నారు.